విద్యారంగ సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు AISF ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థులకి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ని వెంటనే విడుదల చేయాలని ఈ సందర్భంగా ఫెడరేషన్ నాయకులు యశ్వంత్ డిమాండ్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయి విడుదల చేస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. కానీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు ఫీజులు విడుదల కాలేదని చెప్పారు. ఫీజులు విడుదల కాని పక్షంలో విద్యార్థులు చదువుకి ఆటంకం ఏర్పడుతుందని ఆయన పేర్కొన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేసి విద్యార్థుల సమస్యల్ని పూర్తి స్థాయిలో పరిష్కారం చేయాలని సూచించారు.
పేద విద్యార్థులకు వెంటనే వెంటనే పీజీ విద్యార్థులు శాపంగా మారిన జీవో నంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి, రద్దు చేయాలి, విడుదల చేయాలి. పెండింగ్ లో స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్, విడుదల చేయాలి. జిందాబాద్, జిందాబాద్.
AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరి స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఈరోజు గుంటూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం వలన ఈరోజు ఎవరైతే కాలేజీలో చదివిన విద్యార్థులు మరి యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు ఈరోజు యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా మీరు ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు అని చెప్పి సర్టిఫికేట్లు ఇవ్వకుండా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఆనాడు యువగళం పాదయాత్రలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు తక్షణమే మేము అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు బకాయిలు ఉన్న వెంటనే విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈరోజు తక్షణమే మీరు అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పూర్తవుతా ఉంది. తక్షణమే విద్యార్థులు న్యాయం చేసే విధంగా ఫీజు రియంబర్స్మెంట్లు అలానే స్కాలర్షిప్లు తక్షణమే ఏవైతే బకాయిలు ఉన్నాయో, ఏదైతే మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్రంలో బకాయిలు ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అలానే పీజీ విద్యార్థులకు శాపంగా మారిన